శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత జిజ్ఞాసపరులైన భక్తాదులందరికీ శుభోదయం. ఈవేళ మనం నిత్య భగవద్గీత యజ్ఞముల భాగంగా విశ్వరూప సందర్శన యోగం 11వ అధ్యాయం నుండి 32వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. 31వ శ్లోకం వరకు కూడా అర్జునుడు తనకున్నటువంటి అజ్ఞానాంధకారమైనటువంటి దుఃఖపూరిత భావాన్ని తెలియచేశాడు. భయభ్రాంతులకు లోనైన విషయమును శ్రీకృష్ణ పరమాత్మని అడిగాడు. నీ యొక్క వృత్తికి నీ యొక్క ప్రవృత్తికి భేదం కనపడుతూ ఉన్నది కృష్ణ, నీ ప్రవృత్తి ఏమిటి ఈ విధంగా భయంకరముగా కనపడుతూ ఉన్నది, భయభ్రాంతులవుతున్నది ప్రపంచమంతా కూడా నాతో పాటి అని చెప్పాడు. ఇందులకు గాను సమాధానం శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్తాడు ఈ శ్లోకము ద్వారా మనం పరిశీలన చేసుకుందాం. కాలోస్మి లోకక్షయకృత్ ప్రవృద్ధో లోకాన్ సమాహర్తుమిహ ప్రవృత్తః ఋతేపి త్వం న భవిష్యంతి సర్వే ఏవ స్థితాః ప్రత్యనికేషు యోధాః. భగవంతుడు చెబుతూ ఉన్నాడు, నేను లోక సంహారకుడునై విజృంభించిన కాలుడను అయ్యున్నాను. ప్రాణులను సంహరించు నిమిత్తమీ ప్రపంచమున ప్రవర్తించుతున్నాను. ప్రతిపక్ష సైన్యములందు గల వీరులు నీవు లేకపోయినను అనగా యుద్ధము చేయకున్నను జీవించి ఉండరు, మృతి నొందక తప్పదు. ఇది మనకు శిలాశాసనముగా నాటుకోవాలి. ఈ ప్రపంచమున ఎటువంటి వారైనా పరమహంస అనే బిరుదాంకితులైన శత అవధానులైన క్రూరుడైన ఎవరైనా కావచ్చు, సశరీరులుగా ఉండడానికి వీలు లేదు. శరీరం అనేది మార్పు చెందవలసినది, ఇందులో ఏమాత్రం అనుమానము లేదు. కానీ ఈ అన్నిటికీ కూడా మార్పు చెందడానికి నేనే ప్రళయకాలుడనై కాలరూపమునై ఉన్నాను అంటూ ఉన్నాడు భగవానుడు ఇక్కడ. కాలగర్భములో ఏ ఒక్క ప్రాణి అయినా కలిసిపోవడం సహజం, మనము చూస్తూ ఉన్నాం. అది నేనే అంటూ ఉన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ. అయితే నీవు చేసుకున్నటువంటి స్థూల దేహముతో సూక్ష్మ దేహ ప్రేరణతో ఈ యొక్క నీ కర్మములు అన్నీ కూడా జరిగి ఈ కర్మములలో మెలకువతో జీవించి సత్కర్మములు చేసి సత్యాన్ని ఎరిగి ఎవరి మరణమునకు ఎవరి జననమునకు ఏరొక్కరు కారణము కాదు. వారి జనన మరణములకు, వారి పాప పుణ్యములకు, వారి సుఖ దుఃఖములకు వారే కారణమని తెలుసుకోవడం ఈ శ్లోకం మనకు తేట తెల్లు చేస్తుంది. దుఃఖములకు ఏరే ఒక్కరు కారణమని మనం వాపోవలసినటువంటి అవసరము లేదు. సంతోషమునకు వేరొక్కరు కారణమని మనం వాపోవలసినటువంటి అవసరము లేదు. జనన మరణములకు వేరొకరు కారణమని మనం చింతించవలసిన అవసరము లేదు. అన్నిటికీ కూడా నీ సంకల్ప బలమే కారణమై ఉన్నది. ఈ సత్యాన్ని వెరగాలి. సంకల్పరహితమే మోక్షం. నిష్కామ కర్మ యోగమే, నిష్కామ కర్మ ప్రవర్తనే జన్మ నివృత్తికి మార్గం, వేరొక్కటి కాదు. ఈ సత్యాన్ని మనం ఎరగాలి. ఈ సత్యాన్ని ఎరిగినటువంటి వాడే 84 లక్షల జీవరాశులలో శ్రేష్ఠుడైన మానవుడు. అది ఎరగనప్పుడు మానవుడు శ్రేష్ఠుడు ఎట్లా అవుతాడు? అవ్వడానికి అవకాశం లేదు. ఈ సత్యములను గురుముఖత విచారించి సత్యశీలత కలిగి ఎప్పుడూ కూడా యుక్తాహారముతో యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖ. మితమైన ఆహారము తిని, మితమైనటువంటి మాటలు మాట్లాడుతూ, మితమైనటువంటి నడక నడుస్తూ, అతిగా ఎందులో కూడా లేకుండా ఎవరైతే వినయ వినమ్రత కలిగి ఉంటాడో వారికి ఈ యొక్క లక్షణాలన్నీ కూడా కుదురుతాయి. సత్యశీలత కలిగి ఉంటాడు అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.